వ్యాపార దిగ్గజం Mukhesh Ambani చిన్న కొడుకు Anant Ambani, Radhika మర్చెంట్ల Pre Wedding నభూతో న భవిష్యత్ అన్న తరహాలో జరిగాయి. Pre Wedding సెలబ్రేషన్స్ కోసం భారీగా ఖర్చు పెట్టారు. ఈ Pre Wedding కు ప్రపంచ నలుమూలల నుంచి ప్రముఖులు వచ్చారు. బిల్ గేట్స్, మార్క్ Zuckerberg పాటు హాలీవుడ్, బాలీవుడ్ ప్రముఖులు ఫంక్షన్కు హాజరయ్యారు. Anant Ambani వివాహానికి దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ సందర్భంలో Anant Ambani ధరించిన వాచ్పై చర్చ కొనసాగుతుంది. Anant Ambani చేతికి ఉన్న గడియారం ధర ఎనిమిది కోట్లట. ఇంత విలువైన వాచ్ని చూసిన ఫేస్బుక్ అధినేత మార్క్ Zuckerberg షాక్ అయినట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Zuckerberg ప్రత్యేకంగా డిజైన్ చేసిన దుస్తులు ధరించాడు. ఆయన భార్య ప్రిసిల్లతో కలిసి Anant అంబానీతో మాట్లాడారు. Zuckerberg భార్య అనంత్ వాచ్ చాలా బాగుందని చెబుతున్నట్లు వీడియోలో కనిపించింది. Anant Ambani ఇది రిచర్డ్ మిల్లర్ బ్రాండ్కి చెందిన వాచి అని ప్రిసిల్లకు చెప్పాడు. Anant Ambani పెట్టుకున్న గడియారం బ్రాండ్ గురించి చాలా మంది నెట్ సెర్చ్ చేస్తున్నారు. రిచర్డ్ మిల్లర్ బ్రాండ్కి చెందిన గడియారాలు ఎనభై వేల డాలర్ల నుంచి మొదలై వన్ మిలియన్ డాలర్ల వరకు ఉంటాయట. గతంలో Mukhesh Ambani కూతురు ఈషా అంబానీ తన పెళ్లిలో తొంభై కోట్ల రూపాయల విలువైన లెహంగాను ధరించారు.